అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 60 ఏళ్ళు దాటిన వారందరికీ శుభవార్త, ఇవన్నీ పెంచుతూ నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే దేశంలోని 60 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లను భారీ ఊరట కల్పించారు ఆ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. వివిధ పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై ట్యాక్స్ డిడక్టివ్ ఎట్ సోర్స్ అంటే టీడీఎస్ పరిమితిని పెంచుతూ ఊరట ఇచ్చారు. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు 50,000 వరకు మినహాయింపు కల్పిస్తుండగా దానిని రెండింతలు చేశారు. అంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వడ్డీపై ఆదాయంపై పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లు తెలిపారు. అయితే ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో చేసే పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితి రెండింతలైంది. ఇక నుంచి పాత పన్ను విధానంలో 1,00,000 వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. మరోవైపు అద్దె ద్వారా వచ్చే ఆదాయంపై ఊరట కల్పించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుతం అద్దె ఆదాయం 2.40 లక్షల వరకు టీడీఎస్ మినహాయింపు ఉండేది. దానిని ఏకంగా 6 లక్షలకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో 60 సంవత్సరాలు పైబడిన వారికి ఊరట కల్పిస్తారని ప్రచారం జరిగింది. అనుకున్నట్లుగానే ఊరట కల్పించారు. 1,00,000 వరకు వడ్డీ ఆదాయంపై మినహాయింపు కల్పించారు. అలాగే అద్దె ఆదాయంపై 6 లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. దీంతో లక్షల మందికి ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వారికి బడ్జెట్ 2025-26లో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పిస్తూ 12 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది. అలాగే 36 రకాల ఔషధాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగిస్తున్నట్టు తెలిపింది. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 100%కి పెంచుతున్నట్లు తెలిపింది. అలాగే వచ్చే వారం ఆదాయపు పన్ను కొత్త చట్టానికి సంబంధించిన బిల్లును కూడా ప్రవేశపెడుతున్నట్లు తెలిపింది. గిగ్ వర్కర్లు కోసం ఆరోగ్య బీమా పథకాన్ని తీసుకొచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Thank you. Bye.